హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు village to village B T road plus మనకు ఒక సైడు కెనాల్ రోడ్డు, రెండు వైపులా రోడ్ అండి. ప్యూర్ అంటే pure red soil, clear title. ఒక సైడు బీటీ రోడ్డు, ఒక సైడు కెనాల్ రోడ్డుకి మనకు రెండు ఎకరాల సైటు కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, మెత్తటి మట్టి, చాలా బాగుంది సైటు. చుట్టూ మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. మనము ఆ ఎడ్జ్ కనిపిస్తుంది కదా మనకు చిన్నగా డాంబర్ రోడ్కి, అది రోడ్, అది డాంబర్ రోడ్ ఫేసింగు. మిగతాది మనకు మొత్తం కెనాల్ రోడ్ ఫేసింగు. మనం డాంబర్ రోడ్కే గేట్ వేసుకోవచ్చు. సైట్ కూడా స్క్వేర్ బాక్స్ టైప్ వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్, డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉందండి. మీరు చూస్తున్నారు కదా, అది విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్డు. మనకు బస్ ఫెసిలిటీ, బస్ వెళ్ళే రోడ్ అండి అది. మనకు ఈ కార్నర్లో కొంచెం కనిపిస్తుంది కదా, ఒక యాభై ఫీట్ల వరకు మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆ యాభై రోడ్ల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి డాంబర్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. మిగతాది మనం ఇటు back side canal road facing వస్తుంది. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్. మనకు సైట్ కూడా చాలా నీట్గా కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో క్లియర్ టైటిల్లో ఉంది. మనకు తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, అలాగే ఏదైనా డైరీ యూనిట్కి కానీ, లేకుంటే మరి మనకు ఫామ్ హౌస్ పర్పస్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు వైపులా రోడ్డు, రెండు విలేజ్ మధ్యలో వస్తుంది. ఏ టూ టూ కిలోమీటర్స్ వెళ్ళినా ఒక విలేజ్ వస్తుంది. మంచి లొకేషను. ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి చెట్లకు స్ట్రైట్గా ఆ తాడి చెట్లు, ఆ చింత చెట్టు ప్లస్ ఇటు కాలువ. ఇగో ఇది సైటు కంప్లీట్గా ఈ ఎడ్జ్ వరకు వస్తుందండి. ఇక్కడ మనకు స్ట్రైట్గా గెట్టు లెక్క ఉంది కదా, ఈ హద్దు లెక్క ఉంది కదా, ఈ లెఫ్ట్ సైడ్లో కనిపించేది కెనాల్ రోడ్డు, మనకు రైట్ సైడ్ కార్నర్లో కనిపించేది village to village B T road. మనకు సైటు కంప్లీట్గా బాక్స్ లెక్క వస్తుంది, క్లియర్ టైటిల్లో ఉంది. మనకు అతి తక్కువ ధరలో వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఇరవై ఎనిమిది లక్షలకు ఒక ఎకరం చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇది కంప్లీట్గా బాక్స్ టైప్ వస్తుంది సైటు. అన్ని విధాలుగా అనుకూలమైన ల్యాండ్ అండి.
మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం వంద కిలోమీటర్లు వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక ఆరు కిలోమీటర్లు దూరంలో ఉంటుంది.